Hi everyone, this is Divyajyothi. Welcome to Siddhi's World అండి. అందరికీ ముందుగా Tholi Akadasi subhakanshalu. అందరికీ ఆ విష్ణుమూర్తి ఆశీస్సులు మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ తెలిసే ఉంటుంది ఈ పండగ స్పెషల్ ఏంటో తెలుసా? స్పెషల్ రెసిపీ ప్రతి ఒక్కళ్ళు దేవుడికి నైవేద్యంగా పెట్టుకుంటారు, ఈరోజు తింటారు. తెలిస్తే కామెంట్ చేయండి, అదేంటో తెలుసా మీకు? ఈరోజు విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్తాడండి, కాబట్టి అందరూ విష్ణుమూర్తిని స్మరిస్తే చాలా మంచిది. అదేంటో చూపించిన ప్రసాదం అదేంటో కామెంట్ చేయండి. అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. పేలపిండి అండి, అది కంపల్సరీగా తినాలంటారు కదా. ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కళ్ళు ఆడపిల్లలు చక్కగా గోరింటాకులు పెట్టుకొని ఈ పండక్కి బాగా రెడీ అయ్యి చక్కగా జరుపుకుంటారు. మరొకసారి అందరికీ Tholi Akadasi subhakanshalu. Thank you everyone.